నమస్తే, welcome to 3T TV news. Jadcherla పట్టణంలోని 24వ వార్డులో గల పాత బస్టాండ్ క్లబ్ రోడ్డుకు వెళ్లే దారిలో రోడ్డు పక్కన బిఎస్ఎన్ఎల్ కేబుల్ వైర్ కోసం గుంతలు తీస్తూ ఉండడంతో అటు వాహనదారులకు, షాపు వాళ్లకు ఇబ్బందికరంగా మారింది. ఇదిలా ఉండగా రద్దీగా ఉండే పగటిపూట గుంతలు తవ్వడానికి అనుమతి ఎవరిచ్చారనే ప్రశ్న. గుంతలు తీస్తున్న విషయాన్ని 24వ వార్డు కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డి దుకాణదారులు సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకున్న కౌన్సిలర్ ప్రశాంత్ రెడ్డి కాంట్రాక్టర్ ను అడగగా మున్సిపల్ కమిషనర్ కు సమాచారం ఇచ్చినట్టు తెలిపారు. కానీ కమిషనర్ నుండి ఏదైనా అనుమతి పత్రం ఉందా అని అడగగా సమాధానం లేదు. ఈ సందర్భంగా కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా రోడ్డు డ్యామేజ్ చేస్తున్నారు. అనుమతి లేకుండా రోడ్డు డ్యామేజ్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. గుంతలు పూడ్చాక త్వరగా ప్యాచ్ వర్క్ చేయాలన్నారు. బిఎస్ఎన్ఎల్ కేబుల్ ను కావేరమ్మపేట చర్చ్ నుంచి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వరకు వేస్తున్నట్టుగా తెలిపారు. అయితే ఈ గుంతల వలన కోర్టు దగ్గర మిగతా కొన్ని చోట్ల మిషన్ భగీరథ పైప్ లైన్లు పగులుతున్న వారు మరమ్మతులు చేయించకుండా వదిలేసి వెళ్లడంతో ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారని చెబుతున్నారు.
మరి రద్దీ ఉంటుంది. మరి ఎలాంటి పర్మిషన్ ఏం లేదు సిచ్యువేషన్. ఇక్కడ కాంట్రాక్టర్ ఎవరో ఉన్నారు, వాళ్ళు అడిగితే కూడా సరైన పేపర్లు లేవు. ఆఫీసర్తో మాట్లాడిన ఆఫీసర్ వాళ్ళకు కూడా కాల్ చేస్తే సరైన స్పందన లేవు. మరి ఇక్కడ చూస్తే ఇంత పెద్ద గుంతలు మరి ఎవరు పూడవాలనేది మరి పెట్టండి. వాటర్ లైన్ వైపు ఎంత
కేబుల్ కొత్త కేబుల్ వేస్తున్నాము.
పర్మిషన్ తీసుకున్నారా?
పర్మిషన్ అంతా మాట్లాడే మా డిపార్ట్మెంట్
పట్టపగలు పబ్లిక్ తిరిగే ప్లేస్లలో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. మీరు నైట్ చేసుకోవచ్చు కదా.
ఇబ్బంది కాకుండా చూసుకుంటేనే దగ్గరుండి చేసుకుంటున్నామనే అట్లనే ప్లాన్ పొద్దున్న స్టార్ట్ చేసినాం.
మీరు పర్మిషన్ ఎవరి దగ్గర తీసుకున్నారు? పర్మిషన్ ఎవరి దగ్గర తీసుకున్నారు?
మున్సిపల్ కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేసినాం సార్.
ఇన్ఫార్మ్ చేశారు కానీ ఆయన మీకు పర్మిషన్ ఇచ్చారా, చేయమని చెప్పారా?
చేసుకొని ఏదైనా డ్యామేజ్ ఉంటే చేసేస్తామని రిటర్న్లో మా డీ గారు రాసిచ్చారు. ఓకే సార్, చిన్న చిన్న అంటే ఇది ఇక్కడ ఇంత పెద్దగా జరుగుతుంది అనుకోలేదు. మేము చేస్తూ పోతుంటే ఇక్కడ రాక్ వచ్చింది, అది పెద్ద ఇక్కడ బండ రాక్ వచ్చింది. మేము అంతా హెచ్డి చేసినాం, ఇక్కడ కూడా ఇది లేదు.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా చేస్తున్నారు ఇది వర్క్?
బిఎస్ఎల్ ఆఫీస్ నుంచి మన చర్చ్ వరకు ఉంది, గౌరంపేట చర్చ్ వరకు అంతా అయిపోయిందండి.
మరి సంబంధిత దానికి సంబంధించిన కౌన్సిలర్కైనా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇలా చేస్తున్నామని చెప్పేసి.
అంతా జరిగి
ఎందుకంటే ప్రజలు ఆయనను క్వశ్చన్ చేస్తారు కదా.
అవును ఖచ్చితంగా. అంటే ఇక్కడ బండరాయి వచ్చిన విషయం మాకు వచ్చి ఇక్కడ పని చేసే వరకు కూడా తెలియదు.
మున్సిపల్ వాటర్ ఎంప్లాయీ ఇక్కడ లైన్లు ఉన్నాయి కనుక ఈయనకు ఒక విషయం ఇంటిమేషన్ లైన్స్ ఎట్లా అవుతున్నాయి ఏదైనా చెప్పి చేయగలుగుతారు. ఈయన కూడా ఒక ఇంటిమేషన్ లేదు. మరి ఎలాంటి ఇంటిమేషన్ లేక ఇట్లా చేసి రోడ్ లైన్ డ్యామేజ్ చేసే వాళ్ళ వల్ల చర్యలు తీసుకోవాలి. లేదు ఒకవేళ వీళ్ళు పర్మిషన్ తీసుకుని ఉంటే ఇట్లాంటి డ్యామేజ్లు అన్ని కూడా తొందరలోనే మళ్ళీ ప్యాచ్ వర్క్ క్లియర్గా చేసి మొత్తం సెట్ అయ్యేటట్టు చేయాలి. తగ్గ వాటర్ లీక్ అయితే మళ్ళీ ప్రజలందరికీ ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే వాటర్ పైప్ లైన్ ఎక్కడిదక్కడ లీకేజ్ అయ్యి ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇట్లాంటి సమస్యలన్నీ దృష్టిలో పెట్టుకొని ఇట్లా పర్మిషన్ లేకుండా ఇట్లా అడ్డగోలు తిరిగే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి కమిషనర్ గారిని, అదేవిధంగా ఎవరైతే కేబుల్ సంబంధించిన యజమాని ఉన్నారో వాళ్ళకు కూడా కోరుతా ఉన్నాం, మీకు సరైన పేపర్లు ఉంటే పర్మిషన్ నైట్ టైంలో వర్క్ చేసుకోవాలి. మార్నింగ్ ఇట్లా ప్రజలకు ఇబ్బంది పెట్టేది కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా తెలియదు.
వాళ్ళని అడిగితే వాళ్ళు మున్సిపల్ కమిషనర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటున్నారు కదా, మరి మీకు ఏమైనా సంబంధిత అధికారుల నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అన్న?
మరి మున్సిపల్ కమిషనర్ ఇప్పుడే ఫోన్ చేసినా కానీ వారు అందుబాటులోకి రాలేదు. ఒకవేళ వాళ్ళు అందుబాటులో వచ్చిన తర్వాత నిజంగానే పర్మిషన్ ఉందా అనే విషయం ఆరా తీస్తాం. పర్మిషన్ లేకపోతే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి.